శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం టిడిపి జనసేన ఉమ్మడి అభ్యర్థిగా టిడిపి ఎమ్మెల్యే డాక్టర్ బెందాళం అశోక్ను ప్రకటించారు. ఇచ్చాపురంలో వరుసగా రెండుసార్లు గెలిచిన టీడీపీ ఎమ్మెల్యే డాక్టర్ అశోక్ను అభ్యర్థిగా ప్రకటించడంతో నియోజకవర్గంలో టీడీపీ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. బాణసంచా కాలుస్తూ డాన్సులు చేశారు. ఎమ్మెల్యే అశోక్ను అభ్యర్థిగా ప్రకటించిన వెంటనే నియోజకవర్గంలోని టీడీపీ శ్రేణులు భారీ సంఖ్యలో కవిటి మండలం రామయ్య పుట్టుకలోని ఎమ్మెల్యే నివాసానికి చేరుకొని ఎమ్మెల్యేకు పూలదండలు వేసి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. శ్రీ చింతామణి అమ్మవారి ఆలయంలో పూజలు నిర్వహించిన ఎమ్మెల్యే అశోక్ మీడియాతో మాట్లాడుతూ టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి రాబోతుందని, ఇచ్చాపురం నుంచే మొదటి విజయం అందబోతుందని అన్నారు.
చాలా సంతోషం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి మళ్ళీ తెలుగుదేశం పార్టీని ఉమ్మడి అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. మనందరికీ ఈ ఇచ్చాపురం నియోజకవర్గం చరిత్ర తెలుసు. దాదాపు 83 నుంచి ఒక్కసారి మినహా అన్నిసార్లు కూడా గెలిచినటువంటి ఈ నియోజకవర్గంలో ఈరోజు నిప్పుకి గాలి తోడైనట్టు జనసేన కూడా తోడవటం వల్ల మరింత బలాన్ని పెంచుకున్నటువంటి ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా విజయకేతనం అనేది ఎగరవేస్తామని ప్రగాఢమైనటువంటి విశ్వాసాన్ని మేమందరం కూడా వెల్లబుచ్చడం జరుగుతుంది. శ్రేణుల్లో కూడా చాలా ఉత్సాహంగా ఈరోజు అందరూ కూడా ముందుకొచ్చి చాలా ఆనందంగా ఈరోజు అందరూ కూడా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా నా వైపు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ 5 సంవత్సరాల కాలంలో రాష్ట్రం ఏం కోల్పోయింది, ఈ 5 సంవత్సరాల కాలంలో రాష్ట్రం ఎంత వెనకబడిపోయింది అనేది మనందరం కూడా చూసాం. ఏ నిర్ణయం కూడా సరైనటువంటి నిర్ణయం కాకుండా ప్రజలు నెత్తిన భారం పడేలాగా అన్ని రకాలైనటువంటి సమస్యలు మనందరం కూడా చూసాం. అరాచకం చూసాం. ఆఖరికి పరిస్థితి ఏంటి అని అంటే కడుపు మీద కుట్టినా బయటికి చెప్పుకోలేనటువంటి నిస్సహాయతకి ప్రజలందరినీ కూడా పంపించినటువంటి దౌర్భాగ్యుడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ఈరోజు బీజేపీ ప్రభుత్వం ప్రతి ఒక్కరిది ఉమ్మడి ఎజెండా, ఒకటే ఎజెండా, జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపాలి అనే ఒకే ఎజెండాతో అందరం కూడా పనిచేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి చాలా సందర్భాల్లో సింహం సింగిల్ గా వస్తుంది, సింహం సింగిల్ గా వస్తుంది అని చెప్పడం జరుగుతుంది. ఎస్, నిజంగానే జంతువులు సింగిల్ గానే వస్తాయి, కానీ మనం సభ్య సమాజంలో ఉన్నాం. సభ్య సమాజంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా నీలాంటి వాళ్ళతో పోరా.